కేవలం 11 లక్షలకే ఒక ఫ్లాట్ అమ్ముతున్నారండి. మనకు మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. మనకు దీనికి దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో, చాలా బెస్ట్ ప్రైస్‌కే ఇస్తున్నారండి. మీకు ఒక్కసారి నేను క్లియర్‌గా వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఈ ప్రాపర్టీ ఎక్కడున్నది? సో, ప్రైస్ ఎలా ఉన్నదనేది మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్‌గా మనకు ఇదొచ్చేసి టోటల్‌గా ఒక అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్‌లో ఇదొచ్చేసి మనకు పార్కింగ్ అండి. పార్కింగ్ స్పేస్ అండి. మనకు ఒక పార్కింగ్ స్పేస్‌లో మనకు ఒక సింగిల్ రూమ్ ఉంటుందండి. మనం చూసుకోవచ్చు, ఒక సింగిల్ రూము, ఒక బాత్రూమ్ ఉంటుంది. మనం రూమ్ కూడా చూసుకోవచ్చు. 13 by 30 13 dimension ఉంటుంది. Front side 13, back side 13 అండి. చిన్న రూము. ఇందులోనే ఇక్కడ మనకు ఇక్కడ కిచెన్ ప్లాట్‌ఫామ్ ఇచ్చారండి చిన్నగా. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్‌లో సెల్ఫ్‌లు ఇచ్చారు. టోటల్‌గా ఇది 169 SFT ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్‌లో ఉంటుందండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్‌రూమ్ ఇచ్చారు ఇక్కడ స్టెప్స్ కింద. ఎవరైనా బ్యాచిలర్ గాని, లేకపోతే ఎవరికైనా చిన్న ఫ్యామిలీకి ఒక చిన్న రూమ్ కావాలనుకునే వాళ్ళకు ఈ రూమ్ చాలా బాగుంటుందండి. కేవలం 11 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో, మనకు చాలా మంచి prime location అండి. బేసిక్‌గా ఇలాంటి 11 లక్షలకు, 10 లక్షలకు ఇల్లులు దొరకాలంటే చాలా కష్టమండి. చాలా రేర్ అండి ఇంత తక్కువ బడ్జెట్‌లో దొరకడానికి. ఇది టోటల్‌గా వచ్చేసి మనకు 169 SFT ఉంటుంది. మనకు కేవలం 11 లక్షలు మాత్రమే చెప్తున్నారు. వెస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. మనకిది 5 ఇయర్స్ ఓల్డ్ అండి. 5 సంవత్సరాల పాత అపార్ట్మెంట్‌లో మనకి ఈ ఫ్లాట్ ఉంటుందండి. ఉప్పల్ దగ్గర మనకు boduppal లో ఉంటుంది. మనం ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు కేవలం మనం ఒక 5 మినిట్స్‌లో ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు రీచ్ కావచ్చండి. కేవలం 5 నిమిషాల్లో ఉప్పల్‌కు రీచ్ కావచ్చు. మనకు జస్ట్ ఒక 500 మీటర్స్ రఫ్‌గా చూసుకున్నట్లయితే ఒక 500 మీటర్స్ రేడియస్‌లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి.
మనకు అన్ని విధాలుగా ఈ ఫ్లాట్ దగ్గరలో ఎన్ని ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. లొకేషన్ కూడా మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి prime location ఉంటుంది. సో ఇది ఖాళీ ఒక సింగిల్ రూము, ఒక బాత్రూమ్ ఉంటుందండి. 11 లక్షలు చెప్తున్నారు. రేటు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక సింగిల్ రూమ్ అయినా సరిపోతుంది అనుకునే వాళ్ళకు ఈ రూమ్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర boduppal లో ఉంటుంది. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో అలాగే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అలాగే మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయి. మెయిన్ రోడ్డుకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో ప్రైమ్ లొకేషన్స్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. 10 లక్షల నుండి 10 కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ అమ్మాలనుకుంటే సో మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.